ఈ తాగుబోతులు తాగి తాగి డబ్బులు చాలక ఉన్నదంతా అమ్ముకొని తాకట్టు పెట్టి, అప్పటికి డబ్బు చాలక పెళ్ళాం తాలిబొట్టు కూడా తాకట్టు పెట్టి తాగి తాగి వాళ్ళ ప్రాణాలు మధ్యలోనే గాలిలో కలిపేసుకుంటున్నారు. కానీ ఈ మందుబాబుల వలన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు ఆదాయం మటుకు బాగా వస్తుంది. వీరు చచ్చిపోతూ ఉన్నా ప్రభుత్వాలను మాత్రం బతికిస్తున్నారు. ఈ మధ్యలో శవాన్ని పీక్కు తినే ఈ రాజకీయ నాయకులు మధ్యలోకి వచ్చి మాయా మచ్చంద్ర అంటూ మాయ చేస్తూ ప్రజలు కన్నుగప్పి అధికారులను నయానో భయానో బెదిరించి కొన్ని వేల కోట్లు ఆర్గ చేస్తున్నారు. దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరలు అన్నట్టు వాళ్ళ పరిస్థితి. వాళ్ళ ప్రభుత్వాలు ఉంటే దొరలా తిరుగుతారు, వేరే ప్రభుత్వాలు వస్తే దొంగల్లా దొరికిపోతారు. ఇది ఈ రాజకీయ నాయకుల పరిస్థితి. తెలంగాణ లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి నుండి అనేక మంత్రులతో పాటు తెలంగాణలోని రాజకీయ నాయకులు ఎంతోమందిని అరెస్టు చేసి ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. ఇది ఇలా ఉండగానే ఏపీలో ఒక సంచలనం, పెను సంచలనం అంటూ చెప్పుకుంటున్నారు జనాలు. అదే ఏపీలోని మూడు వేల ఐదు వందల కోట్లు మింగేసిన లిక్కర్ స్కామ్. దీంట్లో ఇప్పటికే యాభై మందికి పైగా రాజకీయ నాయకులను గుర్తించి కొందరిని అరెస్టు చేశారు, ఇంకొంతమందిని అరెస్టు చేయబోతున్నారు. ఇదే కాకుండా తిరుమల ప్రసాదం నెయ్యి కల్తీ స్కామ్ ఒకటి, ఆంధ్ర ఆటాడుకుందాం అనే స్కామ్ ఒకటి, ఇలా ఎన్నో స్కాములలో కొన్ని వేల కోట్లు తినేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి వీరందరినీ ఒక్క నెల లోపల అరెస్టు చేసే అవకాశం ఉందని అంతా చెప్పుకుంటున్నారు. ఇది గ్రహించిన ఒక పెద్ద నాయకుడు యాత్ర టూ అని పాదయాత్ర మొదలు పెట్టబోతున్నాడు. ఎందుకంటే ఎలాగో అరెస్టు చేస్తారు, పాదయాత్రలో అరెస్టు చేస్తే సింపతి వస్తుంది, మళ్ళీ ఓటు వస్తుంది, మళ్ళీ గెలవచ్చు అనే ఒక ఆశతో. ఈ పెద్ద నాయకుడు ఏమంటున్నాడంటే, ఈసారి గెలవబోయేది మేమే, ఈసారి గెలిచినప్పుడు నేను గమ్మునున్నా నా పార్టీ కార్యకర్తలు గమ్మున ఉండరు, అంత చూస్తాగా అంటున్నాడు. అసలు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాడు ఇలా మాట్లాడచ్చా? అసలు నేను మిమ్మల్ని గెలిపించేది మీ పగలు ప్రతీకారాలు తీసుకోవడానికా, మాలాంటి జనాలకు సేవలు చేసుకోవడానికా? మొత్తానికి ఒక్కటైతే నిజం, ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని ఈ జనం ఉన్నంత వరకు, ఏది రైటు ఏది రాంగు అని గ్రహించే జనం లేనప్పుడు, కురాలు చూసి కుర పిచ్చితో ఓట్లు వేసే జనం ఉన్నంత వరకు వీళ్ళ ఆటలు సాగుతూనే ఉంటాయి.
కానీ మనల్ని, జనాన్ని పిచ్చోళ్ళను చేసి వెర్రి పుష్పంలా మన చెవిలో పూలు పెడుతూ ఉంటారు. ఇదేనా రాజకీయం? ఇదేనా లౌకిక వాదం? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇటువంటి రాజకీయాలు చూస్తే చీచీ అనాలనా, చింతించాలనా అర్థం కావడం లేదు. మొత్తానికి సైలెంట్గా ఉండకూడదు, స్పందించాలి. ఈ రాజకీయ నాయకుల దగ్గర గూండాలు, రౌడీలు, బాంబులు, తుపాకులు, కత్తులు ఉంటాయని భయపడుతున్నాగా, దానికంటే పెద్ద ఆయుధం మన దగ్గర ఉంది. అదే దమ్ము, ధైర్యం, మనం మన చేతిలో ఉన్న ఓటు. ఆ ఓటుతో వాళ్ళకి బుద్ధి చెబుదాం. ప్రతి రాజకీయ పార్టీ ఇంతే అని అనుకుంటున్నాగా, అదే నిజమైతే ఇంకేముంది? అన్ని రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పాలి అనుకుంటే నోటా బటన్ నొక్కేద్దాం. అన్ని రాజకీయ పార్టీలకి బుద్ధి చెబుదాం. ప్రజాస్వామ్యం అంటే ఏమిటో చూపిద్దాం. ప్రజల దమ్మేంటో చూపిద్దాం. మన ఓటు హక్కు వాల్యూ ఏమిటో, దాని పవర్ ఏమిటో అందరికీ తెలియచేద్దాం. ఇక అదొక్కటే మనకు మార్గం.